హలో బ్రదర్స్, అందరికీ నమస్తే. నేను మీ సంచారి శివని. ఈ రోజు పనుందని చెప్పి ఒకసారి మాచర్ల అయితే వెళ్ళాను. మాచర్ల మాకు పక్కనే ఉంటుంది, నలభై కిలోమీటర్లు. పని అయిపోయే వరకల్లా ఉదయం పది అయింది. టిఫిన్ చేద్దామని బయటికి అయితే వెళ్ళాను. అలా ముందుకెళ్తే నాకు అన్నా క్యాంటీన్ కానొచ్చింది. ఇందులో టిఫిన్ కూడా దొరుకుతుందంట. ఎప్పుడు తినలేదు, ఈ ఒక్కసారి తిని చూద్దామని చేతులు కడుక్కొని లోపలికైతే వెళ్ళాను. చూస్తే అక్కడ పెద్ద బోర్డే కానొచ్చు. ఇక్కడ మనకు మూడు పూటల ఫుడ్ అయితే దొరుకుతుందంట. ఉదయం కాబట్టి టిఫిన్స్ ఉన్నాయి. ఐదు రూపాయలు ఇచ్చి టోకెన్ తీసుకొని వెళ్ళాను. ఐదు రూపాయలకు మూడు ఇడ్లీలు, కారం పొడి, సాంబారు, కొన్ని కారపప్పులు అయితే వేశారు. ఇడ్లీలు చాలా మెత్తగా లావుగా ఉన్నాయి. ఉడిపి హోటల్ ఎలా ఉంటుందో అలా ఉన్నాయి. ఎప్పుడు తినలేదు కదా, భయపడుకుంటానే తిన్నా. టేస్ట్ మాత్రం బాగానే ఉంది. ఐదు రూపాయల ఫుడ్ ఇలా ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇడ్లీ తినేసి మళ్ళా పోయి ఉప్మా వేసుకొచ్చుకున్నా. ఉప్మా అయితే చాలా మెత్తగా ఉంది. దీని టేస్ట్ కూడా బాగానే ఉంది. ఎంతైనా ఒకటి చెప్పుకోవాలి బ్రదర్స్, ఐదు రూపాయలకు ఇలాంటి ఫుడ్ పెడుతున్నారంటే చాలా గ్రేట్ అని చెప్పి. లోకల్లో చాలా మంది పిల్లలు, పెద్దలు, అలాగే స్కూల్కి పోయే వాళ్ళు చాలా మంది ఇక్కడ తినిపోతున్నారు. మన తెలంగాణలో కూడా ఇలాంటిది ఇంప్లిమెంట్ చేస్తే చాలా బాగుండని అయితే అనిపించింది. అంతా బాగానే ఉంది కానీ ఇక్కడ క్లీనింగ్ అయితే అస్సలు బాగాలేదు. ఎక్కడ తిన్న వాళ్ళు అక్కడ పడేసిపోతున్నారు. అన్న క్యాంటీన్ లో మీరు ఎప్పుడైనా తిన్నారా? టేస్ట్ ఎలా ఉంది? కామెంట్ చేయండి.